అక్రమం అయితే బ్యాంకులు లోనెందుకిస్తాయి? రూపాయి రూపాయి పోగేసుకుని కొంటే కూల్చేస్తారా? మీ అధికారులు పర్మిషన్ ఇస్తేనే కదా కట్టింది. ముందు వారి ఉద్యోగం తీసేసి కూల్చడానికి బుల్డోజర్లతో అప్పుడు రండి. ఇలాంటి మాటలు హైడ్రాకు రెగ్యులర్గా ఎదురవుతున్నాయి. తప్పంతా మీలో పెట్టుకుని ఇప్పుడొచ్చి కూల్చేస్తారంటూ నిలదీస్తున్నారు బాధితులు. చూసేవారు కూడా నిజమే కదా అంటూ సోషల్ మీడియాలో కామెంట్లు చేస్తున్నారు. దీంతో hydra సంచలన నిర్ణయం తీసుకుంది. ఇకపై అలాంటి పరిస్థితులు ఎదురవ్వకుండా డిసైడ్ అయ్యింది. అక్రమ కట్టడాలకు బ్యాంకు లోన్లు దక్కకుండా hydra కీలక నిర్ణయం తీసుకుంది. అదేంటో చూద్దాం. బ్యాంకర్లతో hydra చీఫ్ ranganath మీటింగ్ నిర్వహించబోతున్నారు. వారికి కొన్ని సూచనలు చేయబోతున్నట్లు తెలుస్తోంది. ఎఫ్టీఎల్, బఫర్ జోన్లలో ఉన్న నిర్మాణాలు అక్రమ నిర్మాణాలుగా గుర్తించి కూల్చివేస్తున్నాం. ప్రభుత్వం నుంచి అనుమతులను కూడా కఠినతరం చేస్తున్నాం. అక్రమ నిర్మాణాలకు బ్యాంకులు లోన్లు మంజూరు చేయటం వల్ల కొనుగోలుదారుడికి, బ్యాంకర్లకు కూడా నష్టమే అని వివరించబోతున్నారు. ముందుగా ప్రభుత్వ రంగ బ్యాంకర్లతో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఇప్పటికే అక్రమ కట్టడాలను గుర్తించడంతో పాటు సదరు నిర్మాణాలకు లోన్స్ ఇచ్చిన సంస్థలను కూడా hydra గుర్తించింది. వాటికి సంబంధించిన అన్ని రకాల పేపర్లను సేకరించింది. ఇక హైడ్రాకు అనుబంధంగా లీగల్ టీంను కూడా ఏర్పాటు చేయబోతోంది. ప్రభుత్వ భూములు, పార్క్ స్థలాలు, చెరువుల పరిరక్షణకు hydra బహుముఖ వ్యూహం అమలు చేస్తోంది. స్థలాల యాజమాన్యపు హక్కులు, అనుమతులు, ఇతరత్రా విషయాలకు సంబంధించి సాంకేతిక, న్యాయపరమైన అంశాలను పట్టించుకోకుండా రుణాలు ఇచ్చినందుకు బ్యాంకర్లను బాధ్యులను చెయ్యాలని hydra భావిస్తోంది. నిబంధనలకు విరుద్ధంగా రుణాలు మంజూరు చేసినా అందుకు సహకరించిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకునే అంశాన్ని పరిశీలిస్తున్నారు. అదే సమయంలో రుణాల చెల్లింపులో బాధితులకు ఉపశమనం కలిగించే విషయంపైన దృష్టి సారించనున్నారు. ఇందులో భాగంగా త్వరలో రుణాలు మంజూరు చేసిన సంస్థల ప్రతినిధులతో కమిషనర్ ranganath సమావేశం కానున్నారు. ఆయా అంశాలపై ప్రభుత్వంలోని ఉన్నతాధికారులతో చర్చించడంతో పాటు న్యాయపరమైన సలహాలు తీసుకున్న తరువాత ముందుకు సాగాలని భావిస్తున్నట్లు తెలిసింది. ఇళ్లు, ప్లాట్ల నిర్మాణాలకు సంబంధించి రుణాలు ఇచ్చే సమయంలో బ్యాంకర్లు అన్ని అంశాలను పరిశీలించాలి. స్థలం యాజమాన్యపు హక్కులు, సంబంధిత సంస్థల నుంచి అనుమతులున్నాయా, అవి అన్నీ సక్రమంగా ఉన్నాయా లేవా అన్నది చూడాలి. ఇందుకోసం క్షేత్రస్థాయి బృందాలు న్యాయపరమైన అభిప్రాయం తీసుకునేందుకు బ్యాంకులకు లీగల్ టీంలు ఉంటాయి. అమీన్పూర్లో ఇటీవల జరిగిన కూల్చివేతలకు సంబంధించి గత జులైలోనే అనుమతులను మున్సిపాలిటీ రద్దు చేసింది. అయినా రియల్ వ్యాపారులతో కుమ్మక్కైన పలు రుణ సంస్థల ప్రతినిధులు అన్నీ సక్రమంగా ఉన్నట్లు నివేదిక పంపి లోన్ మంజూరుకు సిఫారసు చేసినట్లు hydra అధికారులు గుర్తించారు. లోన్ వస్తుందన్న ఉద్దేశంతో ప్రజలు విల్లాలు కొనుగోలు చేశారు. పార్క్ స్థలంలో అనుమతులిచ్చి రద్దు చేసిన మున్సిపల్ అధికారులు మొదట తప్పు చేస్తే రియల్ వ్యాపారులతో కుమ్మక్కై రుణ సంస్థల ప్రతినిధులు అంతే పొరపాటు చేశారని hydra వర్గాలు సీరియస్ అవుతున్నాయి. ఈ క్రమంలోనే బ్యాంకర్లను బాధ్యులను చేసే విషయాన్ని పరిశీలిస్తున్నారు.
రుణం మంజూరు చేసిన సంస్థలు మార్ట్గేజ్ చేసుకున్న నిర్మాణాలు నేలమట్టమయ్యాయి. స్థలాలు సర్కారువని తేలిన నేపథ్యంలో ఏ ఆధారంతో బ్యాంకర్లు రుణం వసూలు చేస్తారనే విషయంపైన నిపుణులతో hydra అధికారులు చర్చిస్తున్నారు. బాధితులు రుణం చెల్లించకుండా ఉండే అవకాశముందా అన్న దానిపై న్యాయ సలహాలు తీసుకోనున్నట్లు తెలిసింది. ఎందుకంటే ఇటు నిర్మాణాలు పోయి అటు రుణాలు కట్టాల్సి వస్తే బాధితుల పరిస్థితి అగమ్యగోచరంగా మారే పరిస్థితి ఉంది. ఎటువంటి అఘాయిత్యాలు జరగకుండా జాగ్రత్త చర్యలు తీసుకునేందుకు hydra సన్నద్ధమవుతోంది. కొంతమంది ఏజెంట్లు చేసిన తప్పులు, పొరపాట్లకు జరిగిన నష్టాన్ని పూడ్చుకోవడం ఎలా అనేది ఆర్థిక సంస్థల ముందున్న మిలియన్ డాలర్ల ప్రశ్న. అయితే బాధితులకు కొంత ఉపశమనం కలిగించేందుకు మాత్రం hydra రంగంలోకి దిగుతున్నట్లు తెలుస్తోంది.